మెగాస్టార్ చిరంజీవి గారు ఈ ఆగస్ట్ ఇరవై రెండున తన డెబ్బయో బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఆయనకి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, సెలబ్రిటీస్తో పాటు అభిమానులు కూడా పెద్ద ఎత్తున బర్త్డే విషెస్ని తెలియజేస్తున్నారు. ఈ బర్త్డే రోజు ఆయన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ అనిల్ రావిపూడి గారిది, అలాగే విశ్వంభరకి సంబంధించిన అప్డేట్స్ని కూడా అనౌన్స్ చేయడంతో ఫ్యాన్స్ ఇంకా ఫుల్ ఖుషి అవుతున్నారు. అయితే ఈ బర్త్డేని మెగాస్టార్ చిరంజీవి గారు తన ఫ్యామిలీతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. తండ్రి బర్త్డే సెలబ్రేషన్స్లోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేస్తూ ఎమోషనల్ అయ్యారు రామ్ చరణ్. నాన్న, ఈ రోజు నీ బర్త్డే మాత్రమే కాదు, నీలాంటి మనిషిని సెలబ్రేట్ చేసుకునే రోజు. నా హీరో, నా గైడ్, నా ఇన్స్పిరేషన్. నాకు వచ్చిన ప్రతి సక్సెస్, నేను క్యారీ చేసే విలువలన్నీ నీ దగ్గర నుండి వచ్చినవే. నీ సెవెంటీ ఇయర్స్ అప్పుడు నువ్వు నీ హార్ట్లో యంగ్గా అవుతూ అందరినీ ఇన్స్పైర్ చేస్తున్నావు. మీ ఆరోగ్యం, సంతోషం ఎన్నో ఏళ్ళు ఇలాగే ఉండాలని నేను ప్రే చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కోరుకునే తండ్రిగా ఉన్నందుకు మీకు thank you. Happy birthday నాన్న అంటూ పోస్ట్ చేశారు చరణ్. ఆ పోస్ట్ చూసిన వారు చిరంజీవి గారికి బర్త్డే గ్రీటింగ్స్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.